చంద్రశేఖరార్య భక్తానాం బ్రహ్మ విద్యోపదేశికిం శ్రీదాసానంద దీక్షానాం తిమ్మాపార్య గురుం భజే. మా గురువు గారికి మరియు పెద్దలందరికీ పేరు పేరున పేర్లను చెప్తే టైం అయిపోతుంది. గురువులందరికీ నా ద్వాదశి వందనాలు. ఈ శ్లోకాలు మన భద్రాద్రి రామశతకం శ్లోకాలు అందరు చదివిందే, కంద పద్యాలు అందరూ చదివిందే. కాకపోతే ఎరుక ఎట్లా పుట్టింది, ఎరుక అంటే ఏంటిది? ఆ నేను నేను అంటున్నాం. ఆ నేను సాంఖ్యంలో గురువారు శిష్యునికి ఎలా తెలియజేస్తాడు రెండు నిమిషాలు చెప్తాను. ఆత్మయందుననేకమాకాశముదయించే, ఆకాశమందున నిలంబు బుట్టే, నా నిలంబు వల్ల నగ్నిహోత్రుడు బుట్టే, అగ్ని వల్ల నప్పు పుట్టే, అప్పునందవనియ స్థలము బుట్టే, అవని స్థలయమునందు నన్నము బుట్టే, నన్నమందు నరలాది జంతు జాలంబులాయే పరమాత్మని మాయ వలన. ఈ పద్యం అందరు చదివిందే. ఇది అసలు వచ్చింది ఆత్మ నుండి, ఆకాశం పుట్టలే ఉదయించింది. ఈ ఆకాశం నుండి అన్నీ పుట్టినాయి. పుట్టినాయి అంటే ఇప్పుడు ఈ ఆకాశం, ఇప్పుడు ఈ జ్ఞానం కానీ, ఈ వేదాలు కానీ, శాస్త్రాలు కానీ, ఈ సురులు కానీ వచ్చిందంతా ఆకాశం కిందియే, ఆకాశం పైనే కావు. ఎలా అంటే ఆకాశం సగ భాగమై జ్ఞానమైంది. ఆ జ్ఞానమే ఆత్మరూపం. ఆ ఆత్మనే ఇప్పుడు మనం ఏదైతే నేను నేను అనుకుంటున్నామో ఆ చైతన్య బ్రహ్మము. ఇప్పుడు బ్రహ్మము అంటే దీక్ష మన చంద్రశేఖర్ చెప్పిండు, పరిపూర్ణ అని బ్రహ్మం అనరాదు. ఎందుకంటే అది ఆత్మ, నా స్వరూపం, నా నేను అనే స్వరూపం. ఆ స్వరూపాన్ని తనకు ఎట్లా గురువు ఎరక చేస్తున్నాడు సాంఖ్యంలో. నాయన ఈ వేదాలు అవి వచ్చినాయి, నాలుగు వే నాలుగు వేదాలకు నాలుగు ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ఈ నాలుగు ఉన్నాయి. ఇది మాత్రం అన్ని ఆకాశం కిందియే. ఈ ఐదు భూతాలల్లా రెండు భూతాలు కనబడుతున్నాయి. ఏది? భూమి, జలము, మన ఈ ఇంద్రియ దృష్టి కనబడుతుంది. అగ్ని సగం కనబడుతుంది, సగం కనబడతలేదు. అది అంటించినప్పుడు వెలుతురు వస్తుంది, అంటి అని వాటిలో కట్టె కానీ ఇంకా వేరే వాటిలో కూడా అగ్ని ఉంది, అది కనబడదు. గాలి మనకు స్పర్శనిస్తుంది తప్ప కనబడదు. ఆకాశం చూసిన వారు లేరు. మనం ఈ మేఘాలనే ఆకాశం అని అనుకుంటున్నారు. అయితే ఆ నేను ఎలా గురుగారు దర్శిస్తున్నాడు అంటే ఈ సాంఖ్యంలో గురుగారు ప్రాణాయామంతో కానీ సాధన సాధన చతుష్టం సంపత్తి ఇవన్నీ కలిగిన వానికే కలగాలి. ఈ పరిపూర్ణం వచ్చేవారు పరిపూర్ణ బోధ ఎవరికి పడితే వాళ్ళు చెప్పేది కాదు. సాధన సంపత్తి చతుష్టం చేసిన వారికి, ఆ నేను అనే దర్శనం అయిన వానికి మాత్రమే పరిపూర్ణకు బోధకు అర్హుడు. ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే ఉట్టి మంత్రం చెప్పినంత మాత్రాన ఆ బయలు అనేది తెలియదు అని నా భావన. నాయన ఒక్క నిమిషం, ఎప్పుడు తెలుస్తుంది నీకు అంటే, నాయన ఈ నేనున్నావు, ఈ నేను పోవాలంటే ఈ నేను ఉన్నదంతా ఆకాశం కిందనే. బయలెట్లా సూచన చేస్తున్నా ఆయన, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదు అని నీకు దర్పణ భావం చేసి, నాయన ఇది నీ మూలం లేని గుర్తెరిగే శరీరం నువ్వు ఉన్నావు, ఈ ఆత్మ ఉన్నది, ఇది లేనిది పరిపూర్ణము. ఆ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు. ఆ బయలును దర్శింపజేస్తాడు ఎవరు? సద్గురు అయిన గురువు. అది చూసినాక ఎప్పుడైతే ఆ బయలును ద్వాదశిని నమ్ముకొని ఆ బట్ట బయలును చూస్తావో చూపిస్తాడో గురువారు, అందులోనే ఉండాలి. నేను పరిపూర్ణ అని పోయేటప్పుడు కూడా నీకు అది మరిచినవంటే జడభరతుని కర్త అవుతుంది, మళ్ళీ వచ్చే జన్మ ఉంటుంది. అందుకే ఎవరైతే పరిపూర్ణంగా ఉన్నారో, పరిపూర్ణం గురువు పరిపూర్ణం దర్శనం చేయించిండో అదే భావనలో ఉండి అదే తత్వంలో ఉండి ఈ నేను లేకుండా చేసుకోవాలని మనవి. జయ బలో సద్గురు మహారాజుకి. చెప్పు.